మొన్న ఒక వీడియో పెట్టినా కదా, బిగ్ బాస్ హగ్ బాస్ అని, దానికి ఒక కామెంట్ వచ్చింది, నీకు పచ్చ కామెర్లు అందరికీ పచ్చగానే కనిపిస్తుంది అని చెప్పేసి. అదంతా casual hug, it's a casual hug, friendly hug అని చెప్తున్నారు. ఏం ఫ్రెండ్లీ హగ్ నాకు అర్థం కాలేదు. అంటే మీరు చూసేటోళ్ళందరికీ ఆ ఫ్రెండ్లీ హగ్ ఏ హగ్ అని మాకు తెలియదా? మేము చిన్నపిల్లగాళ్ళం ఏమన్నా, మాకు ఏ హగ్ ఏంటిదని అర్థం కాదా? సరే మరి చూసేటోళ్ళందరికీ అర్థమవుతలేదు, ఎంతమంది చెప్తున్నారు. ఇవాళ ఒకటి మనకి జరిగింది కదా మళ్ళీ మనకి దాంట్లో ఏం చెప్పిండ్రు మరి చూసిన వాళ్ళందరూ, వాళ్ళని ఎవరినైతే సోనియా యాక్ట్ అవన్నీ చేసిండ్రు వాళ్ళు కూడా అదే చెప్తున్నారు కదా. మరి వాళ్ళు కూడా అదే యాక్ట్ చేసిండ్రు, హగ్గులు తప్ప ఏం కనిపిస్తలేవు వాళ్ళు అంటే హగ్గులే వాళ్ళు. మరి మనం ఏమంటాం, ఆ పెట్టింది ఎవరో కానీ సోనియా పిఆర్ అనుకుంటాం, మనకు తెలుసు సోనియా పిఆర్ నిఖిల్ పిఆర్ మరి తెలియదు, కానీ ఇది మాత్రం నడుస్తుంది. శక్తి క్లాన్ అంటే ఇప్పుడు నాకు కొత్తగా ఇంకేమనిపిస్తుంది అంటే, శక్తి క్లాన్ అంటే హగ్గు, హగ్ క్లాను, అది హగ్గుల క్లాను. ఎవరైనా సరే హ్యాపీగా వెళ్ళిపోతారు బాయ్స్ అయితే, ఎందుకంటే మంచిగా ఆ హగ్గులు బాగా దొరుకుతాయని చెప్పేసి. సో అది ఏందో మనకైతే అర్థమైతలేదు, కానీ ఇది మాత్రం అందులో జరుగుతుంది శక్తి క్లాన్లో. మొత్తానికైతే దాన్ని స్టార్ట్ చేసింది మాత్రం Sonia madam. Sonia madam start చేసినాక మిగిలిన వాళ్ళని అనడం తప్పు, ఎందుకంటే ఇంకా అది వాళ్ళకి సాంప్రదాయం లాగా అయిపోయింది. అంటే శక్తి క్లాన్లో హగ్గులు ఇచ్చుకోవడం సాంప్రదాయం కాబట్టి చేసుకుంటారు. సో ఇది కామన్. సో ఈ సాంప్రదాయం అన్న విషయం మనకు తెలియలేదంటే, సాంప్రదాయం నడుస్తుందన్న విషయం నేను ఒక్కదాన్నే కాదు, నాకే అర్థం కాలేదు. తమిళోళ్ళు కూడా మనల్ని ట్రోల్ చేసుకుంటా, మన తెలుగు బిగ్ బాస్ని ట్రోల్ చేసుకుంటా అదే మాట్లాడుతున్నారు. ఏందిరా వీళ్ళు ఆడ గెలిస్తే హగ్గు, ఓడిపోతే హగ్గు, లేస్తే హగ్గు, తిండి ఉంటే హగ్గు, తిండి లేకపోతే హగ్గు ఏందని చెప్పేసి వాళ్ళు ఇది సాంప్రదాయం తెలుగు బిగ్ బాస్లో అని మన పరువు తీస్తున్నారు. పరువు తీసేంత పచ్చ కామెర్లు వాళ్ళకు కూడా వచ్చినాయి అంటే ఇంకా మనం ఏం చేద్దాం, అందరికీ పచ్చ కామెర్లే ఉన్నాయంటవా? సరే మా అందరు నువ్వు మాత్రమే క్లియర్, ఎవరైతే కామెంట్ పెట్టినా మీరు మాత్రమే, మీకు మాత్రమే ఫ్రెండ్లీ హగ్, అది ఫ్రెండ్లీ హగ్. సరే మా తమ్ముళ్ళతోటి అన్నయ్యలతోటి ఉంటే ఇంకొక ఇంటర్వ్యూలో కొందరు అంటున్నారు తమ్ముళ్ళు అన్నయ్యలు చిన్నోడు పెద్దోడు అనుకుంటా అంటున్నారు. సరే చిన్నోడు పెద్దోడు సరే, మా తమ్ముళ్ళతోటి మా అన్నయ్యలతోటి మేము కూడా ఆడుకున్నాం గెలిచినప్పుడు మేము అట్లాంటి హగ్గులు ఇప్పటికే ఎవరు అట్లా అసలు ఏదో పెద్ద ఎమోషన్ అయితే తప్ప మా దగ్గర మాత్రం అంత హగ్గులు ఇచ్చుకోవాల్సిన అవసరం అయితే రాలేదు. మరి వీళ్ళకి ఎందుకో నాకు అర్థమవుతలేదు. మరి ఇది ఏమన్నా కల్చర్ అని కొత్తగా మనకి వైరింగ్ చేస్తున్నారు అంటే కొత్త కల్చర్ మన ఆంధ్ర తెలంగాణ పీపుల్కి కొత్త కల్చర్ వీళ్ళు ఇంజెక్ట్ చేస్తున్నారా ఈ Bigg Boss through? Bigg Boss అంటే ఫ్యామిలీ షో, చిన్న పిల్లోడి నుంచి ముసలోళ్ళ దాకా అందరు చూస్తారని ఒకటి లెక్క. అందుకని చెప్పేసి ఒకరిని తెలంగాణ వాళ్ళని, ఆంధ్ర వాళ్ళని, న్యూస్ రీడర్లని, న్యూస్ రిపోర్టర్లని, యాంకర్లని, టీవీ యాక్టర్స్ని అందరినీ పెడతారు, అందరు చూడాలని చెప్పేసి. అందరూ ఆఖరికి యంగ్ వాళ్ళ కోసం అని యంగ్గా ఉండే అబ్బాయిల్ని మంచి కలర్ఫుల్ అందరిని పెడతారు. మరి ఇప్పుడు ఆ యంగ్ వాళ్ళు చూసి ఏం నేర్చుకోవాలి, చిన్నపిల్లలు చూసి ఏం నేర్చుకోవాలి?
పిఆర్ మీరే చెప్పాలి మరి ఆ సోనియా మేడంకి ఎట్లెట్లా పంపుతారో మీరు సందేశం. కానీ అందరికీ తెలుసు ఇక్కడ, అందరు ఎవ్వరు కళ్ళు మూసుకొని లేరు, అందరికి అర్థమైపోతుంది. అక్కడ రూమ్లో ఉన్న వాళ్ళకు, ఎక్కడనైతే బిగ్ బాస్ హౌస్లో ఉన్నారో వాళ్ళకు కూడా అర్థమైపోతుంది అది ఏం జరుగుతుంది అన్న విషయం. మీకు అర్థం కాకపోతే మీరు మీ కళ్ళు చెక్ చేయించుకోండి, మీరు మీ వైరింగ్ ఎట్లుందో చూసుకోండి, అంతే. కానీ మమ్మల్ని అనాల్సిన అవసరం లేదు, ఎందుకంటే నేనే కాదు, ఇప్పుడు దీని కింద కామెంట్స్ వస్తాయి చూడండి, ఇంకా చాలామంది ఇట్లా కామెంట్స్ వస్తాయి, సోనియా కరెక్టా సోనియా రాంగా అనే కామెంట్స్ కూడా చూసుకో. మనం తర్వాత మాట్లాడుకుందాం. ఇంకా తర్వాత ఇంకేమన్నా ఇట్లాంటి పచ్చ కామెంట్లు లేని వాళ్ళ కామెంట్లు వస్తే అప్పుడు చూసుకుందాం. ఇంకా ఇంత చెప్పినాక కూడా ఈ మెదడులకు ఎక్కుతలేదు చూడండి వాళ్ళకి. ఇవాళ జరిగిన టాస్క్ అయితే లాస్ట్కి ఏదో ఎంటర్టైన్మెంట్ టాస్క్ పెట్టింది బిగ్ బాస్, దాంట్లో ఈవెన్ ఆదిత్య ఓం గారు, సీత ఎవరు కానీ సోనియా క్యారెక్టర్ చేసినప్పుడల్లా పక్కన ఉన్న వాళ్ళని తీసుకొని, అదే పృథ్వీని నిఖిల్ క్యారెక్టర్ చేసిన వాళ్ళని తీసుకొని హగ్ చేసుకుంటున్నారు. ఆ విషయం అయినా కూడా మేడంకి ఏం అర్థం కాలేదు. మీ ఎవరు మనం చూడు ఇవాళ టాస్క్లో కూడా చూడు, అందరూ సోనియా నిఖిల్ సోనియా నిఖిల్ సోనియా నిఖిల్ పృథ్వీ అంటున్నారు, అవును కదా అని చెప్పేసి మణికంఠతో అంటుంది. అంటే ఈమెమన్నా స్పై టీమ్ లాగా మేమైనా పెద్ద టీమప్ అయిపోతున్నాం, మాకు పెద్ద ఫ్యాన్స్ ఉంటారని ఫీల్ అవుతుందా? ఈ హగ్గులు ఇచ్చుకుంటా కూర్చుంటే గేమ్లు ఆడకుండా ఇవి మాత్రం ఇస్తే చాలు, మేము హగ్గులు ఇచ్చి ఏదో లవ్ స్టోరీ ట్రయాంగిల్ నడిపితే మేము మంచిగా గెలిచిపోతామని ప్లాన్ వేసుకుంటుందో ఏమో ఆమెకే తెలియాలి. ఇంకా ఈ ట్రయాంగిల్ ఏది అంటే వీళ్ళిద్దరి మధ్య ఏం నడుస్తుంది, లవ్వా లేకపోతే ఫ్రెండ్షిప్పా, బ్రదర్లీ హగ్గులా, ఇంకా మీరు చెప్పినట్టు అదే పచ్చ కామెర్లు లేనోళ్ళు చెప్పినట్టు అది క్యాజువలా, ఇవన్నీ మనం చూసుకుంటే మనం కన్ఫ్యూజ్ అయిపోయి ఆమెకు ఓట్లేస్తాం. అంటే ఎన్ని రోజులు ఇది అర్థమయ్యేదాకా ఓట్లేస్తామని ఆమె అనుకుంటున్నట్టుంది, కానీ ఎవరికి నచ్చతలేదు ఆ విషయం. ఇంకా ఆయనకు వాళ్ళకు మనకు నాగార్జున సారే చెప్తాడు, చెప్తే మంచిది. ఇక ఓట్ల విషయం వచ్చింది అనుకోండి, ఓట్ల విషయం వచ్చిందంటే ఈసారి మాత్రం నబీల్ ఫస్ట్లో ఉంటాడు. ఎందుకంటే నబీల్ ఇన్ని రోజులు సైలెంట్గా ఉన్నాడు, గేమ్ మాత్రం మంచిగా ఆడుకుంటూ వచ్చిండు, మంచి టఫ్ అది ఇచ్చుకుంటూ వచ్చిండు. కానీ ఇప్పుడు నబీల్ ఒరిజినల్గా మంచిగా గట్టిగా మాట్లాడుతుండు, ప్రతిదానికి స్టాండ్ తీసుకుంటుండు, గట్టిగా నిలబడుతుండు. మొన్న నామినేషన్లు కూడా ఫుల్ టార్గెట్ చేసిండు మొత్తం. అదే మన పృథ్వీ, ఒకవేళ వాళ్ళు ఎట్లా అనుకుంటారు, మేము గ్రేట్ టీం అనుకుంటున్నామో కావచ్చు, కానీ వాళ్ళు మాత్రం డొక్కు టీము. ఆ డొక్కు టీము ముగ్గురు కలిసి నబీల్ని టార్గెట్ చేసినా కూడా నబీల్ అసలు కేర్ చేయలేదు, వాళ్ళకి మడత పెట్టి ఇచ్చేసిండు. సో ఈసారి మాత్రం నాకు బాగా నబీల్ నచ్చిండు. మనం ఇంకా గేమ్ చూడాలి, ఇంకెవరు ఎట్లా వస్తారని తెలియదు కాబట్టి ఇప్పటికైతే ప్రస్తుతం నబీల్ మాత్రం సూపర్ ఉన్నాడు. నేనైతే నబీల్ కోటేస్తున్నా, మీ ఇష్టం, ఇంకా మీరు ఎవరు కోటేస్తారో తెలియదు, కానీ సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోండి, ఆ బెల్ ఐకాన్ మాత్రం కొట్టండి.